హాయ్ ఎవ్రీవన్, రీసెంట్గా నేనైతే తిరుపతి వెళ్ళానండి. తిరుపతిలో మనకైతే కొత్తగా ఈ హైవే అయితే వేయటం జరిగింది. గరుడ వారధి అని ఈ హైవేకి నామకరణం కూడా చేశారు. చాలా షార్ట్కట్లో ఈ దారి అయితే మనకి డైరెక్ట్గా తిరుమల కొండ మీదకి వెళ్ళే ఎంట్రన్స్కి అయితే కలుస్తుందన్నమాట. ఈ దారిలో వెళ్ళటం వల్ల మనకైతే ట్రాఫిక్ చాలా తగ్గుతుంది. అలాగే చాలా వేగంగా కూడా మనమైతే తిరుమల కొండపైకి వెళ్ళే దారిలోకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఈ హైవే అనేది చాలా అద్భుతంగా వేయడం జరిగింది. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఆ రోడ్ అయితే మనకి కరకంబాడి వెళ్తుందండి. స్టార్టింగ్లో మనం రేణిగుంట నుంచి మనమైతే తిరుపతికి వెళ్ళేటప్పుడు జస్ట్ తిరుపతి ఎంటర్ అవ్వగానే మనకైతే ఈ హైవే అయితే ఉంటుంది. డైరెక్ట్గా మనమైతే ఈ హైవే ఎక్కేసామంటే నేరుగా తిరుమల కొండ మీదకి వెళ్ళే దారిలోకి అయితే తీసుకెళ్తుంది. మనమైతే ఈరోజు శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ అయితే వెళ్ళబోతున్నాం. సరే, వెళ్తూ వెళ్తూ ఎలాగో ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఈ హైవేని అలాగే ఈ తిరుపతిలో చుట్టుపక్కల ఉండే కొన్ని కొన్ని ప్రదేశాలను అయితే వీడియో తీసి మీకు చూపిద్దామనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నాం. మేమైతే బైక్ మీదే వెళ్తున్నాం. సో మనకి చూడటానికైతే కొంచెం ఈ వ్యూ అనేది అందంగా ఉంది అనే ఉద్దేశంతో అయితే నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. చాలామంది తిరుపతి వచ్చే ఉంటారు, మీరు కూడా చూసే ఉంటారు. అయితే అదొక చిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. తిరుపతికి ఆల్రెడీ వచ్చిన వాళ్ళు అలాగే ఈ వ్యూ అంతా చూసిన వాళ్ళకైతే మళ్ళీ ఈ వీడియో చూస్తుంటే కొన్ని కొన్ని జ్ఞాపకాలు అయితే గుర్తొస్తూ ఉంటాయి. సో నేనైతే దానికోసమే ఈ వీడియో తీస్తున్నాను. కొత్త హైవే చాలా బాగుంది. అయితే ఈ హైవే వేయటం వల్ల ప్రజలకి చాలా మంచి అయితే జరిగిందనమాట. ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేదు. డైరెక్ట్గా మనమైతే తిరుమల కొండ వరకు అయితే వెళ్ళొచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో నాకైతే కొంచెం బాగా అనిపించింది. నేను ఇంతకుముందు ఈ తిరుపతికి వచ్చినప్పుడైతే ఈ హైవే అనేది కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. అప్పుడే ఈ పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఒకసారి ప్రమాదం కొద్దీ ఈ హైవే కూడా కూలిపోయిందనమాట. అంటే స్టార్టింగ్లో హైవే నిర్మాణం చేస్తున్నారు. ఆ నిర్మాణ సమయంలో కొంచెం ఏదో టెక్నికల్ ప్రాబ్లం వల్ల హైవే అయితే కొంచెం మధ్యలో, అంటే ఈ ఫ్లైఓవర్ మధ్యలో అయితే కొంచెం కూలిపోయింది. అయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. సో అదృష్టవశాత్తు అంత ఇబ్బంది లేకుండా అయితే జరిగిపోయింది. సో తర్వాత నుంచి అయితే చాలా జాగ్రత్తగా చాలా వేగంగా అయితే ఈ ఫ్లైఓవర్ అయితే నిర్మించడం జరిగింది. పూర్తిగా ఈ ఫ్లైఓవర్కి ఫండ్స్ అయితే ttd దేవస్థానం నుంచే తీసుకోవడం జరిగింది. సో దాని గురించి మనం అయితే డిస్కషన్ చేయట్లేదు ఇక్కడ. మనకి ఈ వ్యూ పాయింట్ అనేది చాలా అందంగా ఉందనుకుంటున్నా.
పైనుంచి వచ్చేది కూడా ఒక ఫ్లైఓవర్ అనమాట, మనకు అటు నుంచి వస్తుంది. అది కూడా సేమ్ ఈ ఫ్లైఓవర్లో కలుస్తుంది. రెండు చోట్లకైతే మనకి ఈ ఫ్లైఓవర్ విడిపోయి ఉంటుంది. ఒకటైతే కరకంబాడి, ఇంకొకటి ప్లేస్ అయితే మర్చిపోయాను చెప్దాం అనుకున్నా కానీ సరే. మొత్తానికైతే మనకి ఎదురుగా తిరుమల వెంకన్న కొలువై ఉన్నటువంటి కొండలైతే కనిపిస్తున్నాయన్నమాట. హిల్ స్టేషన్, ఇక్కడ ఎక్కువగా హిల్స్ ఉంటాయిగా, మీకు తెలిసే ఉంటుంది, తెలియకుండా అయితే ఉండదు. ఎందుకంటే తిరుమల అంటేనే కొండ మీద ఉంటుంది. ఎవరైతే ఆ ఏడు కొండలు నడుచుకుంటూ మెట్ల దారిన మనమైతే గోవింద గోవింద అని ఆ వెంకటేశ్వర స్వామి నామాన్ని అయితే జపిస్తూ గనక ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్తే ఎంతో పుణ్యమనే చెప్పొచ్చు. చాలామంది ఓన్ వెహికల్స్లో వెళ్తూ ఉంటారు, కొంతమంది బస్సులో వెళ్తూ ఉంటారు, మరి కొంతమంది అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళలో కూడా మెట్టు మెట్టుకి పూజ చేసే వాళ్ళు ఉంటారు, మెట్టు మెట్టుకి బొట్టు పెట్టే వాళ్ళు ఉంటారు, అలాగే మెట్టు మెట్టు కూడా కర్పూరం వెలిగించుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కరి భక్తి ఒక్కొక్క విధంగా అయితే చూపిస్తూ ఉంటారు. సో నేనైతే ఇప్పటికీ 3 సార్లు అయితే నడుచుకుంటూ కొండ మీదకి వెళ్ళడం జరిగింది. అండ్ ఒకసారి అయితే నేను మా ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఇద్దరం కలిసి నడుచుకుంటూ వెళ్ళాం. అలాగే రెండోసారి నేను మా ఫ్రెండ్ శ్రీహరి అండ్ ఇంకొక అబ్బాయి వచ్చేసి నజీర్ అనుకుంటా, ముగ్గురం కూడా మేము సెకండ్ టైం నడుచుకుంటూ వెళ్ళాం. థర్డ్ టైం వచ్చేసి నేను పర్సనల్గా వెళ్ళానండి. సో 3 సార్లు అయితే మనం కొండ మీదకి నడుచుకుంటూ మెట్ల మార్గాన శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోవడం జరిగింది. అలాగే మనకి ఈ ఫ్లైఓవర్ ఇక్కడ ఎండ్ అవుతుందండి. ఇక్కడ నుంచి మనం కొంచెం నార్మల్ రూట్లోనే ముందుకెళ్ళాల్సి ఉంటుంది. సో మనకి ఈ వే కూడా ఫ్రీగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ అలాగే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది అక్కడ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను కూడా రీసెంట్గా అయితే వెళ్ళాను. వెళ్ళినప్పుడైతే మనకి ఎటువంటి ఇబ్బందులు అంటే ప్రీవియస్గా కొన్ని ఇబ్బందులు మనం ఏవైతే ఎదురు చూసామో అంటే మనం ఫేస్ చేసామో ఇప్పుడైతే మనకి అటువంటి ఇబ్బందులు అయితే లేవనే చెప్పొచ్చు. కొంచెం పర్లేదు, ఇప్పుడు మొత్తం సెటప్ అంతా మార్చేశారు. అయితే మనకి ఇంతకుముందు లడ్లు అనేవి మనకి ఎన్నైనా తీసుకోవచ్చండి. డైరెక్ట్గా మనం లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్ళేసి ఒక్కొక్క లడ్డు 50 రూపాయలు ఉంటుంది. నీకు ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ నీకు 10 లడ్లు కావాలన్నా 20 లడ్లు కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ ఇప్పుడు ఈ ఈ సెప్టెంబర్ 2024లో అయితే లడ్లు అనేవి కేవలం మనిషికి 2 మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ ఫ్యామిలీవి ఆధార్ కార్డులు ఉంటే ఒక్కొక్క ఆధార్ కార్డుకి 2 లడ్లు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇంతకుముందు అయితే ఎన్ని లడ్లు కావాలన్నా కూడా ఇచ్చేవాళ్ళు. అలాగే 200 రూపీస్ లడ్లు కూడా ఉంటాయన్నమాట, అంటే పెద్ద లడ్లు, అలాగే వడలు, ఇంకా బూరెలు సంథింగ్ చాలా ఉంటాయి, ఏవి కావాలన్నా ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడైతే కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది. కేవలం ఒక మనిషికి 2 లడ్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా ఎక్కువ లడ్లు కావాలనుకుంటే ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డులు అయితే మీరైతే తీసుకెళ్ళండి ముందుగానే. అలా తీసుకెళ్ళినప్పుడు మాత్రమే మీకైతే ఎక్కువ లడ్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే జనరల్గా ఒక్కొక్కరు ఫ్యామిలీకి ఎవరైనా అంటే ఇంట్లో ఎవరైనా ఒకరు తిరుపతికి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు అందరూ కూడా ప్రసాదానం కోసం అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే మనం ఒక్కరమే వెళ్ళినప్పుడు మనకి కేవలం 2 లడ్లు మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అదే వెళ్తూ వెళ్తూ మన ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డులు కూడా తీసుకెళ్ళామంటే మనకైతే ఒక్కొక్క ఆధార్ కార్డుకి 2 లడ్లు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా కూడా తిరుపతి వెళ్తున్నారంటే సో మీరైతే ఈ ట్రిక్ పాటించండి. మీకు ఎక్కువ ప్రసాదం కావాలనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆధార్ కార్డులు కూడా తీసుకెళ్ళండి. సో మనమైతే కొంచెం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇలాగే ఇక్కడంతా కూడా మనకి ఫారెస్ట్ లాగే ఉంటుందండి. చుట్టుపక్కల చాలా పచ్చ పచ్చని వాతావరణం, చల్లటి గాలులు, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది తిరుపతిలో కూడా. నేనైతే ఈ తిరుపతిలో దాదాపు ఒక 6-7 మంత్స్ నుంచి ఇక్కడే ఉన్నాను.
ఏమ్మా
కొంచెం ఏరియాస్ అన్నీ కూడా లైట్గా ఐడియా ఉంది. అంటే మన పని మనం చేసుకుంటూ ఉంటాం కదా, కాబట్టి మనం అయితే ఎక్కువగా తిరగలేదు. సో ఇప్పుడైతే నేను ఇక్కడే శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ అయితే ఉంది, అక్కడ వరకు వెళ్ళి చూసొద్దామని చెప్పేసి నేను మా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాం.
తినే తీసుకురా, తినే తీసుకురా, తినే తీసుకుతాను, గమ్ముగా ఉంటాను, సరేనా?
సో వెళ్ళేటప్పుడు మనకైతే ఈ విధంగా ఉంటుంది వెళ్ళే దారి అని చెప్పేసి వీడియో తీస్తున్నాను.
ఏ పార్కులో అన్నీ చూద్దాం నాన్న.
సో మీకు చూసేవాళ్ళు కొంచెం బోరుగా అనిపించవచ్చు, ఎందుకంటే కేవలం ఈ రోడ్డు మాత్రమే చూపిస్తున్నాం కదా, ఏం చూపించట్లేదు, కనీసం నా ఫేస్ కూడా చూపించట్లేదు, మాట్లాడడం లేదు డైరెక్ట్గా అని కూడా మీకు కొంచెం అనిపించవచ్చు.
నిద్రపోయావంటే నేనే వదిలేసిపోతాను, నీ ఇష్టం, ఒక్కనే వెళ్ళిపో. మరి ఓకేనా? సరే నిద్రపోకైతే, నిద్రపోకైతే, సరేనా?
సో మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
సరే నన్ను సరే పట్టించుకుంటాలే.
అంటే మీరు కూడా చూడండి, తెలుస్తుంది. అంటే కొంచెం ఖాళీగా ఉంటే చూడండి, లేదు మీరు ఏదైనా బిజీగా ఉన్నారంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం.
నువ్వు కూడా పట్టిస్తావా? పట్టిస్తావా? పోతున్నాను మామూలుగా
ఏదైనా పనిలో ఉంటే అది మీ చాయిస్ అనమాట.
ఇష్టంగా పట్టేస్తావా?
లేదు పర్లేదు కొంచెం ఖాళీగా ఉన్నామంటే కొంచెం టైం స్పెండ్ చేయండి. మీకు కొన్ని కొన్ని ప్రదేశాలు అయితే మీకు కనిపిస్తాయి కాబట్టి చూడొచ్చు మీరు కూడా.
చాలామంది కూడా నడుచుకుంటూ తిరుపతికి వచ్చేవాళ్ళు ఉన్నారు. తిరుపతి నుంచి తిరుమలకి కొండ మీదకి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగే వీళ్ళైతే డైరెక్ట్గా తిరుపతికే నడుచుకుంటూ వస్తున్నారంట. మేము వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, మేము దాదాపు నెల్లూరు నుంచి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నామని చెప్పడం జరిగింది. సో ఎవరి అభిప్రాయాలు ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి మనం వాళ్ళని గౌరవించక తప్పదు, గౌరవించాలి. ఎంతో భక్తి ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు అలా చేయటం జరుగుతుంది. ఎంతో నియమనిష్టలతోటి అంత దూరం నుంచి నడుచుకుంటూ రావడం అంటే అది చిన్న విషయం కాదనమాట. సో మనం వాళ్ళని పూర్తిగా రెస్పెక్ట్ చేయాలి. ఇలా నడుచుకుంటూ వచ్చిన వాళ్ళకి కొంచెం ప్రత్యేకంగా ఏమైనా ఏర్పాట్లు చేసి దర్శనం కలిగించే ఏర్పాటు చేస్తే మంచిదని నా అభిప్రాయం అనమాట. అలాగే మనం తిరుపతి నుంచి తిరుమలకి నడుచుకుంటూ వెళ్ళే భక్తులకు కూడా దర్శనం అనేది టైం తగ్గిస్తే బాగుంటుంది అనేది కేవలం నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడైతే మనకి సర్వదర్శనంకి వెళ్ళాలంటే 8 గంటల సమయం పడుతుంది. నార్మల్గా మనం ఏదైనా వెహికల్లో కొండ మీదకి వెళ్ళి అక్కడి నుంచి మనం ఫ్రెష్ అప్ అయ్యి మన సర్వదర్శనంకి వెళ్ళాలంటే 8 గంటల టైం పడుతుంది అనమాట. అయితే మనకి ఇంతకు ముందు అయితే కొంచెం ఎక్కువ టైం పట్టింది. సో 8 గంటలు అంటే ఇప్పుడు కొంచెం పర్లేదు, కొంచెం వెయిట్ చేసి అయినా కూడా మనం వెళ్ళొచ్చు. అయితే మనకి వెయిటింగ్ హాల్లోకి తొందరగానే పంపిస్తున్నారు. ఇంతకు ముందు అయితే మేము దర్శనంకి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. నిజం చెప్పాలంటే అవన్నీ చెప్పుకోకూడదు, కానీ చాలా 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 ఇబ్బంది పడ్డాం అనమాట. ఉదయం 10 గంటలకి క్యూ లైన్లోకి వెళ్తే నైటు 10 గంటల వరకు కూడా కేవలం క్యూ లైన్లో నిలబడి మాత్రమే ఉన్నాం.
అదొకటేమో వెనకదేమో
ఎటువంటి మంచినీటి సౌకర్యం లేదు, ఎటువంటి తిండి సౌకర్యం లేదు, ప్రసాదాలు అందించలేదు.
ఇటు నుంచి డోర్ చూపిస్తారా,
చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాం ఆ సమయంలో అయితే.
వెనక నుంచి కాకుండా మొదటి నుంచి డోర్ మొదటి నుంచి మన ఇష్టం.
అసలు చెప్పడానికి మాటల్లో వర్ణించలేము. ఒక్కొక్క సమయంలో అయితే వెళ్ళిపోవాలనిపించింది అనమాట.
డోర్ కాదు
దర్శనం ఇప్పుడు చేసుకోకపోతే చేసుకోపోయాం, ఈ ఇబ్బంది పడుతూ దర్శనానికి ఎక్కడ వెళ్ళాలి అని చెప్పేసి. అంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. కానీ మేమైతే ఎందుకో ఇంతవరకు వచ్చినా కూడా ఇన్ని బాధలు పడ్డా కూడా దర్శనం చేసుకోకుండా వెళ్తే బాగోదు అనే ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కూడా ఆ రోజు మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. అంటే మేము ఈరోజు ఉదయం 10 గంటలకి క్యూ లైన్లోకి వెళ్తే నైట్ 10 గంటల వరకు కూడా అదే క్యూ లైన్లో అక్కడే నించొని ఉన్నాం. కేవలం 1 కిలోమీటర్ మాత్రమే నడవడం జరిగిందనమాట. అంటే కొంచెం దూరం వెళ్ళంగానే గేట్ క్లోజ్ చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళంగానే మళ్ళీ గేట్ క్లోజ్ చేస్తున్నారు అనమాట. అలా ఇబ్బంది అయితే పడ్డాం. తర్వాత 10 గంటలకైతే మమ్మల్ని ఆ క్యూ లైన్లో నుంచి ముందుకు వదలడం జరిగింది. అక్కడ ఒక వెయిటింగ్ హాల్ ఉందన్నమాట. ఆ వెయిటింగ్ హాల్లో తీసుకెళ్ళేసి ఆ వెయిటింగ్ హాల్లో ఉంచడం జరిగింది. ఆ వెయిటింగ్ హాల్ చాలా చాలా అయితే శుభ్రంగా లేకుండా చేశారనమాట.
అంతా ఆ రకంగా అయితే చేయడం జరిగింది. వెయిటింగ్ హాల్లో కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం కూర్చోవడానికి కూడా ప్లేస్ లేనంతగా జనాలు అయితే ఆ వెయిటింగ్ హాల్లో ఉన్నారు. అక్కడికైతే ప్రసాదాన్ని తీసుకొచ్చారనమాట. ఆకలి వేస్తుంది అందరికీ, ఉదయం నుంచి ఏం తినలేదు. అప్పుడైతే చాలామంది ఆ ప్రసాదానం కోసం ఆ క్యూ లైన్లో తోసుకోవడం, నెట్టుకోవడం, కింద పడటం జరిగిందనమాట. మేమైతే కనీసం ప్రసాదం తీసుకుందామని దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి. అయినా కూడా చాలా బాధపడ్డాం అనమాట. అయితే అక్కడి నుంచి అర్ధరాత్రి 12, 1 గంటల సమయంలో ఆ క్యూ లైన్ తెరవడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి డైరెక్ట్గా దర్శనానికి పంపిస్తారేమో అనుకున్నాము. కానీ దర్శనానికి పంపించకుండా ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకొక వెయిటింగ్ హాల్లోకి అయితే మమ్మల్ని పంపించడం జరిగింది. మేమైతే 3 గంటలకైతే వెయిటింగ్ హాల్లోకి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కువసేపు అక్కడ ఉండలేక బయటకైతే వచ్చేసాం. తర్వాత మేము 6 గంటల సమయంలో మళ్ళీ ఆ వెయిటింగ్ హాల్కి వెళ్ళడం జరిగింది. 6 గంటలకి 6:20కి ఏమో మళ్ళీ గేట్స్ ఓపెన్ చేశారనమాట. మళ్ళీ అక్కడి నుంచి డైరెక్ట్గా స్వామివారి దర్శనమే కదా అనుకుని ఎలాగో ఒకలాగా ఓపిక చేసుకుని అయితే మేము ముందుకెళ్ళాం. కానీ అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఆ క్యూలో నెట్టుకుంటూ దర్శనం వరకు అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత సుప్రభాత సేవ ఉదయాన్నే చేయడం జరుగుతుంది కాబట్టి మమ్మల్ని అయితే దగ్గర తీసుకెళ్ళినాక 2 గంటల సమయం పాటు అదే క్యూ లైన్లో ఎక్కడైతే నించున్నామో అలాగే మమ్మల్ని ఆపేయడం జరిగింది. తర్వాత అయితే చాలా చాలా ఇబ్బంది పడుతూ మళ్ళీ ఆ క్యూ లైన్లో దర్శనానికి ముందుకైతే వెళ్ళాము. ఎలాగోలాగా మొత్తానికైతే ఆ శ్రీవారి దర్శనం అయితే పూర్తయిందనమాట. ఇంతసేపు ఎదురు చూసిన ఈ ఎదురు చూపులు, పడ్డ ఇబ్బందులు ఎంతో అనుభవించాము, చిన్న చిన్న బాధలు అనమాట ఆ క్యూ లైన్లో. అవన్నీ కూడా ఆ స్వామివారిని చూడగానే మాయమైపోయాయి అనమాట. అయితే దర్శనానికి వెళ్ళిన తర్వాత కేవలం అక్కడ ఒక్క సెకండ్ కూడా నించొని ఆ దేవుడిని చూసేంత అవకాశం కూడా ఇవ్వడం లేదు. మరీ దారుణం అనిపిస్తుంది. ఎంతమంది భక్తులు వస్తున్నా కూడా కనీసం ఆ స్వామివారి దర్శనం అనేది అందరికీ కలిగించాలి కదా, ఆ మాత్రం కూడా చేయడం లేదు. అలా చేస్తే బాగుండు. ఈసారి నుంచి అయినా కూడా భక్తుల్ని కొంచెం నిదానంగా క్యూ లైన్లో పంపించి దర్శనం చేపిస్తే బాగుండు అనుకుంటున్నాం. భక్తుల్ని వెయిటింగ్ హాల్లో ఉంచకుండా నిరంతరంగా పంపిస్తూ ఉంటే, ఒక్కొక్కరిగా పంపిస్తూ ఉన్నా కూడా ఎటువంటి వాళ్ళకి సరే ఎవరికైనా కూడా ఏమీ ఇబ్బంది ఉండదు అనేది నా అభిప్రాయం అనమాట. కానీ ఎందుకో ఆ వెయిటింగ్ హాల్లో ఉంచి అక్కడ 7-8 అవర్స్ 10 అవర్స్ అలా వెయిట్ చేయించి మళ్ళీ మళ్ళీ ఆ క్యూ లైన్లోకి పంపించి అక్కడ చేయటం ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
నేను రీసెంట్గా అది యూపీలోని అయోధ్యకి అయితే వెళ్ళాను అనమాట. అయోధ్య రామ మందిరానికి దాదాపు ఒక్కొక్క రోజుకి 2 లక్షల నుంచి 3-4 లక్షల మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. అక్కడ ఎంతమంది భక్తులు వస్తున్నా కూడా దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం ఒకే ఒక గంట సమయం లోపలే దర్శనం అయితే మనకు కంప్లీట్ అవుతుందన్నమాట. నాకు చాలా అద్భుతం అనిపించింది అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడంతో. ఇదే ప్రొసీజరు మన తిరుపతిలో ఎందుకు లేదు అని నాకైతే అప్పుడు అనిపించింది అనమాట. కేవలం అంతమంది భక్తులు వస్తున్నారు కదా తిరుపతికి కూడా రోజుకి, అయోధ్యలో కూడా 2 లక్షల నుంచి 3-4 లక్షల మంది భక్తులు అంటే చిన్న విషయం కాదు. అలాగే వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా VIP దర్శనం అనేది లేనే లేదు. ఎంత పెద్ద వ్యక్తి వచ్చినప్పుడు కూడా కేవలం ఈ నార్మల్ లైన్లోనే వెళ్ళవలసి ఉంటుంది. అలాగే మధ్యలో ఎటువంటి వెయిటింగ్ హాల్స్ ఉండవు. డైరెక్ట్గా అయితే మనం స్వామివారిని దర్శించుకునేందుకు వెళ్ళవచ్చు అనమాట.
మనం ఇటు వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది
ఇక్కడ అయోధ్యలో మనకు ఆ స్వామివారు మనం అక్కడ మెట్లు, ఆ గుడికి సంబంధించిన మెట్లు ఏవైతే మనం ఎక్కుతామో ఎక్కిన మొదటి చివరి మెట్టు దగ్గర నుంచి కూడా మనకు స్వామివారు కనిపిస్తూనే ఉంటారనమాట.
ఇది మంచి జాబులు వచ్చినాయంట.
దాదాపు అక్కడి నుంచి మనం ఒక 20 మీటర్లు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం ముందుకి.
టాటా వాళ్ళది అదేంటి టాటా ప్రొవైడ్.
ఆ వెళ్ళే సమయంలో కూడా స్వామివారు మనకు కనిపిస్తూ ఉంటారు. స్వామివారు మనకి 5 మీటర్ల దూరంలో ఉన్నారు అనగానే మనమైతే పక్కకి తిరుగుతాం అనమాట.
టాటా వాడు ఏది వదిలిపెట్టట్లేదుగా.
అప్పుడు దాకా కూడా మనమైతే ఆ స్వామివారిని చూస్తూ వెళ్ళొచ్చు. అదే ప్రొసీజరు తిరుపతిలో కూడా ఉంటే చాలా బాగుండేది అనిపించింది నాకు. సో తిరుపతికి వెళ్తే ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే తప్పవు మనకైతే. సో మనం ఇప్పుడే ఇటు జూ పార్క్ అనమాట, ఆ లైన్లోకి అయితే మనం వెళ్తూ ఉన్నాం. ఈ పక్కన కనిపిస్తున్న ప్రతి ప్లేసు అంటే ప్రతి ఒక్క ఎకరా కూడా ఇదంతా కూడా టీటీడీకి సంబంధించింది, ఆల్మోస్ట్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది. అలాగే ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇక్కడ ఎవరిని కూడా అలౌ చేయరు, చాలా సెక్యూరిటీ పర్పస్తో ఉంటుంది. ఇదే రోడ్లో మనం కొంచెం వెళ్ళాలి ముందుకి. అంటే మనకి దాదాపు అలిపిరి మెట్ల దగ్గర నుంచి మనం ఒక 5-6 కిలోమీటర్లు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. అలా వెళ్ళినప్పుడు మాత్రమే మనకి జూ పార్క్ అయితే ఎంటర్ అవుతుందన్నమాట. సో మనమైతే జూ పార్క్ దగ్గరలో ఉన్నాం. ఇదే రూట్లో మనం అయితే ముందుకు వెళ్తున్నాం అనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.
ఇవన్నీ టీటీ వాళ్ళకి సంబంధించిన పొలాలు రా.
సో మీలో ఎవరైనా తిరుపతికి వస్తే ఖచ్చితంగా ఈ జూ పార్క్ అయితే మీరు విజిట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఏషియాలోనే సెకండ్ లార్జెస్ట్ జూ పార్క్ అనమాట ఇది. 5000 ఎకరాల కంటే ఇంకా ఎక్కువే ఉంటుంది. చాలా పెద్ద జూ పార్క్ అనమాట ఇది. ఖచ్చితంగా మీరు కూడా విజిట్ చేయాల్సినటువంటి మంచి జూ పార్కు.
వాళ్ళ మీద జోకులు లేకపోతే ఏదో
ఇక్కడ లైన్ సఫారీ కూడా ఉంటుంది. అంటే మనం ఒక
కొత్త వాళ్ళ మీద వద్దులే కానీ
వెహికల్లో ఉండేసి మనం ఆ సింహాలు ఏవైతే ఉంటాయో వాటిని అక్కడ ఫ్రీగా వదిలేయడం జరుగుతుంది. మనల్ని అయితే ఆ సింహాల దగ్గర తీసుకెళ్తారు. అక్కడైతే మన సింహాలని డైరెక్ట్గా చూడొచ్చు. బేసిక్గా సింహాలు బోన్లో ఉంటే మనం బయట ఉండి చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏంటంటే మనం బోన్లో ఉంటాం అనమాట. సింహాలు బయట ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి. కేవలం ఆ బోన్లో ఉన్నంతసేపు వరకు మాత్రమే మనకైతే సేఫ్టీ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆ వెహికల్ లాంటి ఆ బోన్లో నుంచి బయటకు వచ్చామంటే ఇంకేముండదు. రీసెంట్గా ఇక్కడే సేమ్ ఇదే జూ పార్క్లో ఒక వ్యక్తిని అయితే సింహం తినేయడం జరిగింది. సో మీకు కనిపిస్తుంది కదా, ఇదే అండి ఆ జూ పార్క్ ఎంట్రన్స్ అనమాట. మనం ఎదురుగా బండి పార్క్ చేసుకొని ఆ జూ పార్క్లోకి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఎదురుగానే మనకి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఇది పెయిడ్ పార్కింగ్ అండి. 10 రూపీస్ 20 రూపీస్ తీసుకుంటారనమాట వెహికల్ పార్క్ చేస్తే. ఇక్కడ పార్క్ చేసేసి మనమైతే జూ పార్క్లోకి వెళ్దాం. ఎంట్రీ టికెట్ ఉంటుంది. పర్ హెడ్కి 50 రూపీస్ అలా ఛార్జ్ చేయడం.